హాయ్ వ్యూయర్స్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఈరోజు చూపించేది ఈ design, mango design with leaves. దీన్ని ముందుగా నేను ఎల్లో కలర్ సిల్క్ థ్రెడ్తో బోర్డర్ మొత్తం కాదు, కొంతవరకు నేను స్టిచ్ చేశాను. ఇక్కడ నేను స్టెమ్ స్టిచ్ యూస్ చేస్తున్నాను. ముందుగా నిలువుగా లైన్స్ కొట్టుకోవాలి. దారం అనేది కింద నుంచి పైకి వచ్చిన తర్వాత ఒక నిలువు గీతకి రౌండ్ వెళ్ళే చుట్టి రెండో దాని నుంచి కిందగా రావాలి. మన ఎడం చేతి వైపు నుంచి ఒక రౌండ్ చుట్టి మళ్ళీ కుడి చేతి వైపు దాని తర్వాత ఉన్నదానికి కిందగా రావాలి సూది. వీడియోలో చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇందులో అర్థం కాకపోవటానికి ఏమీ ఉండదు, ఒకసారి క్లియర్గా చూడండి. ఇందులో మీకు అర్థం కాకపోతే గనక పాత వీడియోస్లో నిద్రపోతున్న నెమలి అనే దాంట్లో ఉంటుంది. ఒకటికి రెండు వీడియోల్లో స్టెమ్ స్టిచ్ అనేది యూస్ చేశాను. ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. మీకు కుట్టేందుకు కష్టం అనేది ఏమీ ఉండదు, ఈజీగా ఉంటుంది. ఈ స్టిచ్ అనేది ఎండకి వెళ్ళే వరకు కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి. ఒకసారి ఎండకి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కి రావాలి, అంతేగాని తెంపటం కానీ ముడివేసి కట్ చేయటం కానీ చేయకూడదు. మళ్ళీ ఫస్ట్ నుంచి ఇదే విధంగా కుట్టుకుంటూ రావాలి. ఈ వీడియోలో నేను మొత్తం చూపించట్లేదు, మొదటిసారిగా చూసేవారికి అర్థం కావటం కోసం కొంత చూపించాను. నేను మొత్తం అనేది చూపించాలి అంటే చాలా టైం పడుతుంది, అందుకే కొంతమేర వరకే చూపించాను. మ్యాంగో లోపల నేను శాండ్ స్టిచ్ అంటారు, అంటే ఇసుకలాగా డస్టీగా అక్కడక్కడ ఇసుక రేణువులు ఎలా ఉంటాయో అలా అన్నమాట. దీనికోసం నేను ఫ్రెంచ్ నాట్ అంటే ముడి కుట్టుని యూజ్ చేశాను. సూదికి ఒకటికి ఒకటి లేదా 2-3 రౌండ్స్ తిప్పి సూది వచ్చిన దానికి కొంచెం దూరంలో కిందకి దింపుకోవాలి. జాగ్రత్తగా వీడియోలో ఒకసారికి 2 సార్లు చూడండి. ఒకటి లేక రెండు లేక 3 రౌండ్స్ తిప్పితే సరిపోతుంది శాండ్ స్టిచ్కి. దీన్ని శాండ్ స్టిచ్ అంటారు, అంటే ఇసుకలే అని.
దీన్ని నేను యూజ్ చేశాను. మ్యాంగో లోపల మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో యూజ్ చేశాను, బాగుంటుంది అని. లేదు ఇది కాదు అంటే అంతకుముందు వీడియోస్లో నేను చూపించాను పానీ కుట్టు, వాటర్ ఫిల్లింగ్ స్టిచ్ అనేది ఉంది కదా, అదైనా మీరు ట్రై చేయొచ్చు. మీ వీలును బట్టి మీరు ట్రై చేయండి. నేను జస్ట్ ఎలా అనేది ఒక గైడ్గా చెప్తున్నాను, అంతేగాని మీ చాయిస్ అనేది మీ యొక్క టేస్ట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇది కుట్టేటప్పుడు వెంట వెంటనే దగ్గర దగ్గరగా వేయకండి, అప్పుడు క్లాత్ హోల్స్ పడతాయి. దూర దూరంగా వేసుకోండి. ఇప్పుడు చైన్ స్టిచ్ అంటే గొలుసు కుట్టుతో ఆకులన్నీ ఫిల్ చేశాను. అది ఎలా అనేది మొదటిసారిగా చూసేవారికి తెలియటం కోసం ఒక ఆకు అనేది ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ప్రతిసారి చెప్పుకున్నట్లే సూది అనేది క్లాత్కి మనం ఎంత దూరంలో గుచ్చుకుంటామో అనే దాని మీద ఈ గొలుసు కుట్టు అనేది ఆధారపడి ఉంటుంది. ఒకసారి సూది గుచ్చి మళ్ళీ పైకి లేపి ఆ సమయంలో మధ్యలో ఉన్న ఖాళీ అనేది ఎంత అనేది వదలాలి అనే దాని మీద ఉంటుంది. అర్థమైంది కదా? ఇది ఎంత చిన్నగా దగ్గరగా ఉంటే అంత బాగుంటుంది. పాతగా అంటే మొదటిసారిగా కుట్టిన లైన్కి లేదా బోర్డర్ లైన్కి దగ్గరగా కుట్టుకోవాలి. అప్పుడే కుట్టికి కుట్టికి మధ్యన ఖాళీ అనేది లేకుండా ఉంటుంది. అప్పుడు మీకు ఎలా చూసినా అందంగా అనిపిస్తుంది. ట్రై చేయండి ఎవరైనా సరే ఈజీగా 1కి 2 రోజులు ట్రై చేస్తే ఈజీగా వస్తుంది. ఎవరు ట్రై చేయకోకుండా బాగుందిలే అని అనుకుంటే సరిపోదు. ఎంతగా ట్రై చేసి ప్రాక్టీస్ చేస్తే అంతగా ఈ స్టిచ్చెస్ అనేవి అంతగా నైపుణ్యం వస్తుంది మీకు. ఎవరైనా సరే ట్రై చేయాలి అనుకున్నప్పుడు మొదటగా నార్మల్ థ్రెడ్స్ ఉంటుంది కదా, దారపు బంతులు, అవి ట్రై చేయండి. అవైతే మాటి మాటికి తెగకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. మీకు వేస్ట్ మనీ అనేవి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అది 3-4 రూపీస్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి 15 రూపీస్ నుంచి 25 రూపీస్లో సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి. కాబట్టి మీరు ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది, తెలుసుకోవటం ఈజీగానే ఉంటుంది. మీరు ఒక్కసారిగా చూస్తే ఎవ్వరికీ అర్థం కాదు. 1కి 2 సార్లు చూడండి, దగ్గరగా అబ్జర్వ్ చూసాము అన్న పేరుతో కాకుండా ఎలా కుడుతున్నారు, ఎక్కడ వేస్తున్నారు అనేది చూడండి. అప్పుడు ఎవరికైనా సరే ఖచ్చితంగా వస్తుంది కుట్టడం అనేది.
అందరూ అడుగుతున్నారు ఫుల్ డిజైన్ పెట్టండి అని, కానీ ఫుల్ డిజైన్ పెట్టాలి అంటే నాకు ఒక్క రోజులో అవ్వాలి బ్లౌజ్ మొత్తం కుట్టాలి అంటే. కానీ మీరే చెప్పండి, ఒక్క రోజులో బ్లౌజ్ అవ్వటం అనేది ఎంత కష్టమో. నేను టైం చూసి నేను బిజీగా లేకపోతే గనక బ్లౌజ్ కుట్టడం అయిపోతే గనక నేనే ఫుల్ పెడతాను. లేదు మీరు నేర్చుకునే స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఇలా కుట్టుకుంటే బాగుంటుంది, మీరే డిజైన్ ప్లాన్ చేసుకోండి, జస్ట్ గైడ్గా చెప్పటానికి శాంపిల్గా నేను చూపిస్తున్నాను అంతే. చాలామంది అడుగుతున్నారు వాయిస్ చాలా లోగా ఉంటుంది, గట్టిగా చెప్పండి అని. ఇదే నేను 100% గట్టిగా చెప్పిన వాయిస్ ఇప్పటి వరకు. నా వాయిస్ ఇంతకంటే స్లోగా ఉంటుంది. నేను చాలా చాలా బొంగురుపోయే విధంగా ట్రై చేసి మరీ చెప్తున్నాను, కానీ ట్రై చేస్తాను ఇంకా బెస్ట్ లెవెల్కి వచ్చేటట్లుగా. చూసారుగా డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా ట్రై చేయటానికి ఉంటుంది. మధ్య మధ్యన నేను షుగర్ బీడ్స్ కూడా యూస్ చేశాను. మీరు ఒక్కసారి చూడండి, మొత్తం క్లియర్గా చూడండి. వీడియో అంతా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లేదు ఊరికే జస్ట్ 1 మినిట్ అట్లా చూసి లైక్ కొట్టామా లేదా చూసామా అన్నదానికి చూడకండి. అట్లా చూసి కూడా వేస్ట్. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళే చూడండి. నేను అక్కడక్కడ మధ్య మధ్యన షుగర్ బీడ్స్ యూస్ చేశాను, మీకు క్లీన్గా కనిపిస్తున్నానికి జూమ్ చేశాను. ఒకటికి 2 సార్లు చూడండి, ట్రై చేయండి. మీరు కుట్టడానికి నేను చూపించేది, నాకు వ్యూస్ రావటం కోసం కాదు, మీరు నేర్చుకుంటారన్న ఉద్దేశంతో పెడుతున్నాను. Thank you.